అందరికీ నమస్కారం. వికారా వికారాబాద్ ప్రజలందరికీ కూడా ఇవాళ ఒక మంచి హ్యాపీ న్యూస్ షేర్ చేయాలనుకుంటున్నాను. గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి చొరవతోని, సీఎం గారితోని బాగా ప్రెషర్ చేసి ప్రసాద్ అన్న ఇప్పుడు మన మున్సిపల్కి పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల ఫండ్ తీసుకురావడం జరిగింది. యుఐడిఎఫ్ కింద, అర్బన్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ ఫండ్ కింద, యుఐడిఎఫ్ కింద పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు మన వికారాబాద్ మున్సిపల్కి శాంక్షన్ అయింది అని తెలిసి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, జంక్షన్స్ కానివ్వండి, చాలా మటుకు కూడా ఇంకా అభివృద్ధి కావాల్సిన స్టేజ్లో ఉన్నాయి. ఆల్రెడీ సిక్స్టీ క్రోర్స్ ఏవైతే వచ్చినాయో అవి కూడా టెండర్లు ప్రక్రియలు పూర్తి చేసుకునే దశలోనే ఉన్నాయి. ఇది కూడా పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల ఫండ్ ఏదైతే వచ్చిందో కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని ఎంబడే మళ్ళీ టెండర్ ప్రాసెస్కి వెళ్ళిపోతూ ఉంటుంది ఇది. సో మనం ఒక కొత్త వికారాబాద్ అంటే మంచి డెవలప్డ్ వికారాబాద్ని అయితే చూడగ చూడబోతున్నాం. దీనికోసం ఇంత కృషి చేసి మనకు ఫండ్ అలాట్మెంట్ చేయించినందుకు గౌరవ స్పీకర్ ప్రసాదన్న గారికి మరియు శాంక్షన్ చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు మన వికారాబాద్ ప్రజలందరి తరఫున తెలియజేస్తూ thank you so much అందరికీ కూడా.